సిరిసిల్లలో కాసం ఫ్యాషన్స్ షోరూం ప్రారంభం. ఆటపాటలతో సందడి చేసి అభిమానులను అలరించిన అనసూయ భరద్వాజ్. సిరిసిల్ల పట్టణంలో కాసం ఫ్యాషన్స్ పదిహేడవ స్టోర్ను సినీ నటి యాంకర్ అనసూయ భరద్వాజ్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా నటి అనసూయ మాట్లాడుతూ అధునాతన కలెక్షన్స్తో నిత్య నూతన వెరైటీలతో కాసం ఫ్యాషన్స్ పేరుగాంచిందని అన్నారు. ఈ స్టోర్ను సిరిసిల్లలో తాను ప్రారంభించడం ఆనందంగా ఉందని చెప్పారు. ఈ సందర్భంగా అనసూయ మాల్లోని లేడీస్, జెంట్స్, కిడ్స్ వేర్ అంతా కలియతిరిగి సందడి చేశారు.
వేరే ప్రెస్ మీట్ ఉంది.
కెమెరా అడ్డం పెట్టకు.
వచ్చేవాళ్ళు నేను ఏం గేట్
నువ్వు నువ్వు వాయిస్ రికార్డ్ కావచ్చు.
ఇక పక్కకి ఏ వీడియో రికార్డ్ చేస్తా. రెడీ అండి, స్టార్ట్.
అందరికీ నమస్కారం. సిరిసిల్లకి రావడం చాలా ఆనందంగా ఉంది. బట్ I'm so worried మీ అందరి కోసం. ఎప్పుడు ఇట్లనే ఉంటాయి ఎండలు? ఆ? ఎండలు మండింగ్స్ big time. Please take care of yourself. ఇంత ఎండలో కూడా మీరు అందరూ మన కాసం ఫ్యాషన్స్, నమశివాయ్ గారు, కేదార్ గారు, మల్లికార్జున్ గారు, శివ గారు, వీళ్ళందరి కోసం, ఆ, నాని గారు, అందరి కోసం ఇలా కవరేజ్ కోసం రావడం, మీడియా ప్రతినిధులందరికీ అలాగే విచ్చేసిన ఆ, ప్రజలందరికీ కూడా thank you so much. Please keep hydrated. మంచి మజ్జిగ తాగండి, నిమ్మకాయ నీళ్ళు and sugar cane juice. I'm so scared, it's very hot, but ఇంకా కొంచెం ఈ సమ్మర్ని కూల్ చేయడానికి మన కాసం ఫ్యాషన్స్ వాళ్ళ పదిహేడవ స్టోర్ని మన సిరిసిల్లకి తీసుకొచ్చారు. They will have really skin friendly and season friendly clothes. This is not my first association with them. చాలా స్టోర్స్ అసోసియేట్ అయ్యున్నాను నేను. One of my most favourite brands Kasam Fashions. చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఎవరికి ఎలాంటి చాయిస్లు ఉన్నాయో, ఎలాంటి స్తోమతలు ఉన్నాయో దానికి తగ్గట్టు అసలు ఫుల్ హ్యాపీగా షాపింగ్ బ్యాగ్స్తో తిరిగి వెళ్ళడానికి మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. కాసం ఫ్యాషన్స్ అంటేనే నమ్మకం, నాణ్యత మరియు shopping experience. So this is what they stand by, and అందుకే చాలా తక్కువ టైంలోనే బోల్డన్ని స్టోర్స్ లాంచ్ చేయడం జరిగింది. And I'm very excited. Sircilla కూడా లేటెస్ట్ ఫ్యాషన్ అందుబాటు ధరలో మన కాసం ఫ్యాషన్స్ తీసుకొచ్చారు. అండ్ I'm sure నమ శివాయ్ గారు and team, everybody will explain about opening offers కూడా చాలా బాగా ఇస్తారు. So over to them. My hearty congratulations to all of you.
Sir sir
Bag bag అన్న, బ్యాగ్ తీసుకో అన్న, బ్యాగ్ తీసుకో.
శివన్న దగ్గరుండు. ఓకే,
మంచి షేడే కదా, బ్లూ అండ్ magenta
ఇక్కడ. Okay.
is the colour of the year ఇప్పుడు. Colour combination nine nine
ఇది మా కాసం ఫ్యాషన్ పదిహేడు స్టోరు. మా గత ఎనభై సంవత్సరాల నుంచి వరంగల్లో బట్టల షాప్స్ మా నాన్నగారు కానీ మా ఫ్యామిలీ మొత్తం మేము నలుగురు అన్నదమ్ములం కలిసి ఈ కాసం ఫ్యాషన్స్ ఎక్స్పాన్షన్ జస్ట్ త్రీ years లోపట్లనే ఈ పదిహేడు స్టోర్స్ అండి. Telangana, Andhra Pradesh ఉంది. ఇప్పుడు ఈ ఇయర్లో మనం ఇంకా పది ప్రాజెక్టులు ఉన్నాయి. ఇవాళ ఏ ఊర్లో పోయినా ఆ ఊర్లో మనకు ఆదరణ, వాళ్ళ వెరైటీలు, వాళ్ళ రేట్లు అండ్ మార్కెటింగ్ ఏదైతే ఇప్పుడు ఇక్కడి నుంచి సిటీ పోయి ఆ తెచ్చుకునే ఛార్జ్ లోపలనే మేము వెరైటీస్ అన్నీ బాంబేలో ఏదైతే లేటెస్ట్ మోడల్స్ వస్తే ఆ లేటెస్ట్ మోడల్ సిరిసిల్లలో అందియాలని చెప్పని ఊరూరికి ఎలా అయితే ఉందో మనం కూడా ఊరూరికి పోయి అందరికీ ప్రజలకు ఇవ్వాలని చెప్పని కోరికతోనే ఈ కాసం ఫ్యాషన్స్ పెట్టామండి. ఈ సంవత్సరంలో కూడా ఇంకా పదిహేడు పది స్టోర్లు ఓపెనింగ్ ఉన్నాయండి. అందరికి కూడా ఈ పెళ్ళిళ్ళ శుభకార్యాలకు కావాల్సిన పట్టు, ఫ్యాన్సీ అండ్ పెళ్లి పిల్లానికి ఎథనిక్ వేరు, చిన్న పిల్లలకు కిడ్స్ వేరు, తర్వాత పంజాబీ లేటెస్ట్ వల్ల ఏదైనా టీనేజ్ అమ్మాయిలకు కావాలని చెప్పాలంటే ఫ్యాషన్స్ సంబంధించిన అన్నీ కూడా పంజాబీ డ్రెస్సులు ఉన్నాయండి. అందరూ ఒక్కసారి వచ్చి చూడండి. చూసినాకనే మీకు తృప్తి అయితేనే మళ్ళీ రండి, లేకపోతే రాకండి. మీడియా ప్రజలకు, పోలీసు వాళ్ళకు మీరు అందరు కోఆపరేషన్ చేసినందుకు అందరికీ thanks.
డెఫినెట్గా.